మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈ ఏడాది మస్తు వానలు, పంటలు బాగా పండుతాయి, జనాలకు వ్యాధులు రాకుండా చూసుకుంటా, నన్ను నమ్ముకున్న వారిని కాపాడుకుంటా, ఏ ఇబ్బంది రానివ్వను. లష్కర్ బోనాల రంగంలో భవిష్యవాణి వినిపించిన మాతంగి స్వర్ణలత అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఈ ఏడాది మస్తు వానలు పడతాయి, జనాలకు చూసుకుంటా అంటూ వార్త. లావైతున్నారు, దేశంలో 24% మంది ఒబెసిటీ అంటూ 9వ పేజీలోని వార్త ఇది. పట్టణాలలో 29.8%, గ్రామాలలో 19.3% మందికి స్థూలకాయం అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ 9వ పేజీలోని వార్త. కరోనా తర్వాత పెరిగిన సమస్య లాక్డౌన్, శారీరక శ్రమ తగ్గడమే కారణం. ప్రతి 10 మందిలో ముగ్గురికి ఊబకాయం. తెలంగాణలో 32% పురుషులకు ఒబెసిటీ. హెల్త్ సర్వే ఫలితాలను ప్రస్తావించిన 2023-24 ఆర్థిక సర్వే అంటూ 9వ పేజీలోని వార్త. మూసీ రివర్ ఫ్రంట్ కు 10,000 కోట్లు ఇవ్వాలని కేంద్రానికి కోరిన సీఎం రేవంత్ రెడ్డి. మూసీ క్లీనింగ్ కు రూపాయలు 4,000 కోట్లు, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ను గోదావరి జలాలతో నింపేందుకు 6,000 కోట్లు జాతీయ నది పరిరక్షణ ప్రణాళిక కేంద్రం కేటాయించండి అంటూ వార్త. జల్ జీవన్ మిషన్ నిధులు విడుదల చేయండి, ఓఎంసీలకు ముందే గ్యాస్ సబ్సిడీలు చెల్లించే అవకాశం కల్పించండి, పౌర సరఫరాల శాఖ బకాయిలు రిలీజ్ చేయాలని రిక్వెస్ట్. ఢిల్లీలో కేంద్ర మంత్రులు సీఎం పాటిల్, హర్దీప్ సింగ్ పూరి, ప్రహ్లాద్ జోషితో భేటీ. సీఎం వెంట డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద మూసీ రివర్ ఫ్రంట్ కు 10,000 కోట్లు ఇవ్వండి, మూసీ క్లీనింగ్ కు రూపాయలు 4,000 కోట్లు అంటూ వార్త వేసింది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ను గోదావరి జలాలతో ఎందుకు 6,000 కోట్లు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నింపి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఉన్నారు. మూసీ రివర్ ఫ్రంట్ పనుల కోసం చాలా వేగవంతంగా ఢిల్లీలో అందరితో కలుస్తున్నారు. సోమవారం ఢిల్లీలో కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ను కలిసిన CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ రెండో పేజీలోని వార్త ఇది. మూడు పార్టీలు మూడు ప్లాన్లు, నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు, వ్యూహాలతో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ రెడీ. అభివృద్ధి, ప్రజా సంక్షేమమే ఎజెండాగా కాంగ్రెస్, బీఆర్ఎస్ ను సైడ్ చేసి కీ రోల్ కు రావాలనుకుంటున్న బీజేపీ. బడ్జెట్ రోజు అసెంబ్లీకి కేసీఆర్ వచ్చే ఛాన్స్ అంటూ మూడో పేజీలో వార్త. మొత్తం మీద మొదటి రోజు కేసీఆర్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అంటూ వార్త తీసుకొని వచ్చింది. మొత్తం మీద అసెంబ్లీ సమావేశాలకు ముందు మూడు పార్టీలకు మూడు పార్టీలు అలర్ట్ అయినాయి. ఒకటి కాంగ్రెస్, ఎట్లాగో ప్రభుత్వం ఉంది కాబట్టి అన్ని వ్యూహాలతో కాంగ్రెస్ రెడీ ఉంటే, ఇక నేనా నువ్వా అన్నట్టు బీఆర్ఎస్, ఆ తర్వాత బీజేపీ వీళ్ళ ప్రతిపక్ష పాత్ర నేను పోషిస్తా అంటూ, నేను పోషిస్తానంటూ ఇద్దరు పోటీ పడుతున్నట్టు అవకాశాలు. ఏది ఏమైనా మొదటి రోజు కేసీఆర్ వస్తారు అంటూ ఊహాగానాలు. మొత్తం మీద ఏమైతుంది చూడాలి. వరంగల్ సభకు రండి, రాహుల్ గాంధీకి సీఎం రేవంత్ ఆహ్వానం. ప్రియాంక గాంధీతోనూ భేటీ, పాల్గొన్న డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి ఉత్తమ్, AICC chief Mallikarjuna Kharge birthday wishes. అగ్రనేతల దృష్టికి రాష్ట్రంలోని స్కీములు, తాజా రాజకీయ పరిణామాలు కూడా అంటూ వార్త తీసుకొని వచ్చింది. మొత్తం మీద వరంగల్ సభకు రాహుల్ గాంధీ గారు రావాలి, ప్రియాంక గాంధీ గారు రావాలి అంటూ సీఎం, డిప్యూటీ సీఎం వీళ్ళందరూ కలిసి ఆహ్వానం పలికినట్టు వార్త. రెండో పేజీలోని వార్త ఇది. పోలీస్ స్టేషన్లకు గంజాయి టెస్ట్ కిట్లు మునుగోడు సెగ్మెంట్లో ప్రయోగాత్మకంగా అమలు. తొలి టెస్టులోనే 35 మందికి పాజిటివ్. యూరిన్ ద్వారా 2 నిమిషాల్లోనే రిజల్ట్స్. గవర్నమెంట్ హాస్పిటల్లోనూ డాక్టర్ల పర్యవేక్షణలోనే టెస్టింగ్. రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా గంజాయి పరీక్షలు అంటూ నాలుగో పేజీలోని వార్త. పోలీస్ స్టేషన్లకు గంజాయి టెస్టులు అంటూ వార్త తీసుకొని వచ్చింది. నాలుగో పేజీలోని వార్త ఇది. నన్ను కూడా సభలో మాట్లాడనివ్వలే, ప్రతిపక్షాలపై ప్రధాని మోదీ ఆరోపణ అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. కన్వేర్ యాత్ర దాబాపై యజమానుల పేర్లెందుకు అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. ఆరోగ్యశ్రీ ప్యాకేజీల ధరలు 25% పెంపు. మొత్తం మీద ఆరోగ్యశ్రీ ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో దానిపైన 25% పెంపు అంటూ వార్త ఇచ్చింది. 11 ఏళ్ల తర్వాత పెరిగిన ఛార్జీలు, స్కీమ్ పరిధిలోకి కొత్తగా 163 ప్రొసీజర్లు అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద ఇంకా 163 ప్రొసీజర్లు పెంచారు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద ఆరోగ్యశ్రీకి 25% పెంపు, 11 ఏళ్లుగా ఒక్క రూపాయి కూడా పెంచలేదు, ఇప్పుడు పెంచుతున్నారు అంటూ వార్త. నేడు కేంద్ర బడ్జెట్, నీట్ పై దద్దరిల్లిన పార్లమెంట్ అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్.